నాన్న, ఈ రోజు మాత్రం ఇన్ని రోజులు నిజం దాచిపెట్టాను, ఈ రోజు మాత్రం ఎలా అయినా బయట పెట్టాల్సిందే అని అనేసరికి బావా అని అంటూ ఉంటుంది. నువ్వు ఆగు చంద్ర అని చెప్పేసి అనేసరికి ఈ రోజు మాత్రం మీ గుండె నిబ్బరం చేసుకోండి, నేను చెప్పింది వినండి అని చెప్పేసి అంటూ అసలు ఆ రోజు మీకు తల మీద కొట్టింది ఎవరో కాదు ఈ శాలినియే అని చాలా గట్టిగా అంటూ ఉంటాడు విరాట్. ఆ మాట వినగానే ఒక్కసారిగా రఘురామ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అక్కడే ఉన్న శాలిని కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక జగదీశ్వరి వీళ్ళందరూ అయితే శాలిని వైపు అలా కోపంగా చూసేసరికి తినకు అసలు ప్రెగ్నెన్సీయే లేదు, ప్రెగ్నెన్సీ ఉందని నాటకం ఆడుతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు విరాట్. ఆ మాటలకి శాలిని షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి శాలినికి ప్రెగ్నెన్సీ లేదా అని జగదీశ్వరి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి శాలిని అని చెప్పేసి కోపంగా చూస్తూ ఉంటుంది శాలిని వైపు. ఏంట్రా నువ్వు చెప్పింది అని చెప్పేసి రఘురామ్ కూడా షాక్ అయి అలా చూస్తూ ఉంటాడు. ఇక చంద్ర అయితే ఈ బావాకి ఆవేశం ఎక్కువ, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని కంగారు పడుతూ ఉంటుంది. నువ్వు అనడం కాదురా, సాక్ష్యాలతో నిరూపించాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది కామేశ్వరి. ఇదిగో అత్త సాక్ష్యం అని చెప్పేసి అంటూ ఉంటాడు విరాట్. అలా తన రిపోర్ట్స్ చూపించేసరికి శాలిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక రఘురామ్ అయితే ఒక్కసారిగా బ్రెయిన్ షాక్ కొట్టినట్లుగా అనిపించి గట్టిగా అరిచి సోఫా మీద అయితే పడిపోతూ ఉంటాడు. అలా సోఫా మీద పడిపోగానే ఒక్కసారిగా జగదీశ్వరి వీళ్ళందరూ ఏంటి అని గట్టిగా అరుస్తూ ఉంటారు. అలా అరవగానే శ్యామల వీళ్ళందరూ అయితే వాళ్ళ అన్నయ్య పరిస్థితిని చూసి చా కంగారు పడుతూ ఉంటారు. ఏం చేసావురా విరాట్ ఇప్పుడు అని చెప్పేసి కామేశ్వరి వీళ్ళందరూ అయితే షాక్లో ఉండిపోతూ ఉంటారు. ఇక చంద్రయ్య అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది వాళ్ళ మామయ్యని.